ముందుగా జగద్గురు పత్రి సార్కి, స్వర్ణమాల పత్రమ్మకి నా ప్రణామాలండి. భద్రాద్రి కొత్తగూడెం నుంచి వచ్చాను. నా పేరు రమేష్ అండి. మరి అందరికీ ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరు కూడా నమస్తే అండి. నేను 2009లో ధ్యాన మార్గంలోకి వచ్చానండి. అది మన గురువు గారు సీడీ విని 41 రోజులు ధ్యానం చేసి, అంతకుముందు మరి నేను ఓన్లీ ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళేవాడిని, భక్తి మార్గంలో ఉండేవాడిని. ఎప్పుడైతే మరి సార్ సీడీ విని, కంప్యూటర్ ఇన్స్టిట్యూట్ మాది వృత్తి అనమాట, కంప్యూటర్ నేర్పిస్తాను. ఒక అతను వచ్చేసి సార్ సీడీలు 10 కాపీ చేయమంటే ఆ సీడీ ఒకటి వేసుకొని విని నేను ధ్యాన సాధన చేశాను 41 డేస్. మరి 41 డేస్ తర్వాత మరి అప్పటికే నాకు మరి అప్పటి వరకు లేని జీవితాన్ని బ్రహ్మానందాన్ని పొందాను. మరి ఈ ఆనందాన్ని ప్రతి ఒక్కరికి అందించాలని అప్పుడు మా ఇల్లందులో ధ్యానమిత్రుని కలవటం, అప్పటి నుంచి పిఎస్ఎస్ఎంలో ప్రతి ఒక్కరు చేసుకోవడం, ఏ పని ఉన్నా చేసుకుంటూ వస్తానండి. మరి ఇల్లందు ధ్యానమిత్రులు చెప్పారు తర్వాత గారి వీర్రావు గారి క్లాసెస్కి వెళ్ళమని. 3 రోజులు క్లాసెస్కి వెళ్ళాను. వచ్చిన తర్వాత నుంచి మరి పిఎస్ఎస్ఎంలో ప్రతి ఒక్కటండి, ఏ కార్యక్రమం ఉంటే ఆ కార్యక్రమం ఏది ఉంటుంది అనమాట, నాది నేను చేసుకుంటూ వస్తున్నాను అనమాట. మరి ఒక ధ్యాన ఆశ్రమం కావాలని చెప్పి ఇల్లందులో సంకల్పం పెట్టుకుని గొప్ప ఆశ్రమం కూడా ఇల్లందులో నిర్మించామండి. దాంట్లో మరి ఎంతోమంది మన పిఎస్ఎస్ఎంలో ఉన్న ప్రతి సీనియర్ మాస్టర్ని పిలిపించి అక్కడ క్లాస్ పెట్టించడం జరిగింది. అక్కడ సరిపోవడం మరి ఇంకా ధ్యానం అందించాలని, మరి ఇంకా అందరికీ అందించాలని మరి PMC ఎప్పుడైతే మరి అనౌన్స్మెంట్ అవుందో అప్పటి నుంచే నేను నిర్ణయం తీసుకోనండి, పిఎంసితో నేను పనిచేయాలని చెప్పేసి. మరి PMC channel కూడా ఫస్ట్ యూట్యూబ్ ఛానల్ ఇప్పుడు మేడం చెప్పినట్టుగా 2 ఉమ్మడి ఖమ్మం జిల్లా నుంచి యూట్యూబ్ ఛానల్ అప్పుడు కూడా మేము ఖమ్మం నుంచి అప్పుడు వర్క్ చేశారండి. ఖమ్మం నుంచి మొత్తం కలిపి దాంట్లో అమౌంట్ పంపించడానికి దాని వంతు నా వంతు నేను చేశాను. నెక్స్ట్ మరి ఎప్పుడైతే మనకి శాటిలైట్ ఛానల్ కావాలి, షేర్స్కి వెళ్ళాలన్నప్పుడు కూడా ఉమ్మడి ఖమ్మం జిల్లా నుంచి నేను మా బ్రాండ్ అంటే ప్రైమరీ అకౌంట్ వాళ్ళు తీసుకోవడం, హనుమంతరావు గారితో కలిసి అప్పుడు మరి మనకి 30 కోట్లు టార్గెట్ అనమాట. దాంట్లో మా జిల్లా నుంచి మరి 1.4 క్రోర్స్ రావడానికి నా వంతు నేను కృషి చేశానండి. నా ప్రైమరీ అకౌంట్ అంటే అకౌంట్ క్లోజ్ చేయడం కాకుండా మిగతా వాళ్ళకి పెట్టి వాళ్ళ అకౌంట్లో వేసి నందప్రసాద్ సార్ అనమాట. అసలు షేర్స్ అంటే నాకు తెలియదు అనమాట, షేర్స్ ఏంటి అసలు ఐడియా లేదనమాట. నందప్రసాద్ సార్తో మాట్లాడి మరి ఆయనతో కలిసి మరి ఆ సార్తో మాట్లాడటం, మరి అందరితో కట్టించడం. PMC వచ్చిందంటే నాకు మరి చాలా హ్యాపీ అనిపించిందండి అప్పుడు. అప్పటి నుంచి మరి సారు జూబ్లీహిల్స్లో ఇంతమంది సారు వాయిస్ విన్నారు మీరు. PMC నడవాలంటే మరి బ్రాండ్ అంబాసిడర్ కావాలని ఫస్ట్ మీటు మన PMC అవసరం జరిగింది, దానికి రాలేకపోయాను. మరి PMCని ముందుకు తీసుకెళ్లాలంటే సెకండ్ అండి BAM 2 Srisailam జరిగిందండి. అప్పుడే మరి PMCని ముందుకు తీసుకెళ్లాలంటే బ్రాండ్ అంబాసిడర్స్ కావాలని చెప్పేసి మన శ్రీశైలంలో బాలకృష్ణ గారు పెట్టడం జరిగింది. దానికి మరి ఎప్పుడైతే బ్రాండ్ అంబాసిడర్స్ అనౌన్స్ చేశాడో అప్పుడు ఫస్ట్ అండి హనుమంతరావు గారు నేను జాయిన్ అవ్వటం. మరి PMCని ముందుకు తీసుకెళ్లాలంటే మనకి సార్ చెప్పారు 6 కోట్లు ఖర్చు అవుతుంది, 10 కోట్లు కావాలి, ఇంకా 100 కోట్లు కావాలని చెప్పేసి. మరి PMC వచ్చింది. మరి దాన్ని ముందుకు తీసుకెళ్ళాలనే ఉద్దేశంతో బ్రాండ్ అంబాసిడర్స్కి సార్ మరి హనుమంతరావు గారు నేను ఇద్దరు పేర్లు ఇవ్వడం జరిగింది. అప్పటికప్పుడేనండి మా జిల్లా నుంచి 10 మంది పేర్లు ఇచ్చాం బ్రాండ్ అంబాసిడర్స్కి. మరి ఇప్పుడు మా ఉమ్మడి ఖమ్మం జిల్లా నుంచి 50 మంది పైన బ్రాండ్ అంబాసిడర్స్ ఉన్నారు. ఎక్కడ మీటింగ్ పెట్టినా కానీ బ్రాండ్ అంబాసిడర్స్కి మా జిల్లా వాళ్ళకి సపరేట్ ఇస్తారండి అకామిడేషన్ బిఏఎంలో. మరి ఎందుకంటే మనం చూస్తూనే ఉన్నాం. ఇప్పుడు మా ఇల్లందులో ధ్యానాశ్రమం ఉందని చెప్పారు, అక్కడికి వచ్చేవాళ్ళు PMC చూసేవాళ్ళు ఎంతమంది ఉన్నారండి. మొన్న పత్రి సార్ బర్త్డే రోజు, మొన్న పత్రి సార్ గురువు గారు బర్త్డే రోజు కొత్తగూడెంలో ఒక గొప్ప ధ్యానాశ్రమం ప్రారంభించుకున్నామండి. ఆ రోజు మన ఎండి గారు ఆనంద్ గారు వచ్చారన్నమాట. ఎంతోమంది 400 మంది వచ్చారండి. దాంట్లో అడిగారు ఆనంద్ గారు, ఏమని అడిగారంటే PMC చూసి ఎంతమంది ధ్యానంలోకి వచ్చారని చెప్పి. ఎంతోమంది ఎత్తారండి 400 మందిలో, మేము PMC చూసి ధ్యానంలోకి వచ్చారని చెప్పేసి. అలా చూస్తున్నాం. మరి పత్రిజీ ధ్యాన వేగం చూసాం లాస్ట్ ఇయర్ 60% అబోవ్ ఎవరు వచ్చారండి, మన PMC చూసి వచ్చారన్నమాట. మరి చూస్తున్నాం ప్రపంచం మొత్తం. మరి ఇప్పటికే మరి PMC అనేది 140 దేశాలకు వెళ్తుందని అనుకుంటున్నాం. మరి ఇంకా మరి ప్రపంచం మొత్తం అందించాలి మరి ఈ ధ్యానాన్ని బుద్ధుడు చేశాడు అనుకుంటున్నాం మనం. బుద్ధుడు 2500 సంవత్సరాల క్రితం ధ్యానాన్ని అందించాడు. మరి అప్పుడు ఇంత టెక్నాలజీ లేదు. మరి సారు 30 సంవత్సరాలు మరి ప్రయాణం చేసి ఈ జ్ఞానాన్ని అందించి మరి ఈ జ్ఞానాన్ని ప్రతి ఒక్కరికి అందించాలనే ఉద్దేశంతోనే PMC పెట్టారు. దానికి మరి ఇక్కడ మరి అన్ని జిల్లాల ఇన్ఛార్జీలు వచ్చారు. మనం కూడా మన బాధ్యత ఉందిగా, మనం కాకుండా ప్రతి ఒక్కరికి తెలియజేస్తూ మరి ఎన్నో వచ్చినాయి డౌట్లు అన్ని మౌనము ధ్యానమేనండి, అన్నిటి కూడా సమాధానం. మరి దీన్ని మరి ప్రతి ప్రపంచానికి అందించామండి. సార్ యొక్క జ్ఞానాన్ని మరి అందరికి అందించాలంటే PMC ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయాలండి. Thank you masters, thank you.